ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇస్సాకు యాకోబును పిలిపించి నీవు కణాను కుమార్తెలలో యువతను వివాహము చేసుకునకూడదు నీవు లేచి పద్ధనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బెతుయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడూ లాభాను కుమార్తెలలో ఒకదానిని వివాహము చేసుకునుమని అతనికి ఆజ్ఞాపించి సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసివైన దేశమును అనగా దేవుడు అబ్రహామునకిచ్చిన దేశమును నీవు స్వాస్థ్యముగా చేసుకొనున్నట్లు ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును గాక అని అతని దీవించి యాకోబును పంపివేశాను అతడు పద్ధనరాములోనున్న సిరియవాడగు బెత్తుయేలు కుమారుడును యాకోబు యేషావుల తల్లియగు రిబ్కా సహోదరుడునైన లాబాను నొద్దకు వెళ్ళెను ఇస్సాకు యాకోబును దీవించి పద్దనరాములో పెళ్లి చేసుకుని వచ్చుటకై అతని నక్కడికి పంపెననియు అతని దీవించినప్పుడు నీవు కణాను దేశపు కుమార్తెలలో ఎవరిని పెళ్లి చేసుకునవద్దని అతనికి ఆజ్ఞాపించననియూ యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్ధనరామునకు వెళ్ళిపోయాననియూ ఏషావు తెలుసుకొనినప్పుడు ఇదిగాక కనాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు ఇష్రాండ్రు కారని ఏషావునకు తెలిసినప్పుడు ఏషావు ఇష్మాయేలు నద్దుకు వెళ్ళి తనకున్న భార్యలుగాక అబ్రహాము కుమారుడైన ఇష్మాయేలు కుమార్తెయు నిబాయుతు సహోదరుయునైన మాహలతును కూడా పెళ్లి చేసుకొనెను యాకోబు బెయర్షెబా నుండి బయలుదేరి హారను వైపు వెళ్ళుచు ఒకచోట చేరి ప్రొద్దుగృంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనెను అప్పుడతడు ఒక కలకనెను అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలపబడి ఉండెను దాని కొన ఆకాశమునంటెను దానిమీద దేవుని దూతలు ఎక్కుచు దిగుచూ నుండిరి మరియు యహోవా దానికి పైగా నిలిచి నేను నీ తండ్రి అయిన దేవుడను ఇస్సాకు దేవుడైన యహోవాను నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చదను నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలెనగును నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించదు భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును ఇదిగో నేను నీకు తోడయిండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించదను నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యహోవా ఈ స్థలమందున్నాడు అది నాకు తెలియకపోయిననుకొని భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు పరలోకపు గవిని ఇదే అనుకొనను తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను అయితే మొదట ఆ ఊరి పేరు లూజు అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యహోవా నాకు దేవుడయ్యుండును మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరముగును మరియు నీవు నాకిచ్చు యావత్తులో వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మురక్కునెను ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము యాకోబు బయలుదేరి జనుల దేశమునకు వెళ్ళెను అతడు చూచినప్పుడు పొలములో ఒక బావి కనబడెను అక్కడ దాని యొద్ద గొర్రెల మందులు మూడు పండుకొని ఉండెను కాపరులు మందలకు ఆ బావి నీళ్లు పెట్టుదురు ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉండెను అక్కడికి మందలన్నీ కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొరలించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీది రాతిని దాని చోట నుంచుదురు యాకోబు వారిని చూచి అన్నలారా వారని అడగగా వారు మేము అనిరి అతడు నాహోరు కుమారుడగు లాభానును మీరెరుగుదురా అని వారిని అడగగా వారు ఎరుగుదుమనిరి మరియు అతడు అతడు క్షేమముగా ఉన్నాడా అని అడగగా వారు క్షేమముగానే ఉన్నాడు ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చుచున్నదని చెప్పిరి అతడు ఇదిగో ఇంకా చాలా ఉన్నది పశువులను వేళ కాలేదు గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని చెప్పగా వారు మందలన్నీ పోగుకాక మునుపు అది మా వలన కాదు తరువాత బావి మీద నుండి రాయి పొర్లించుదురు అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుదుమనిరి అతడు వారితో ఇంకా మాటలాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందును తీసుకుని వచ్చెను ఆమె వాటిని మేపునది యాకోబు తన తల్లి సహోదరుడైన లాభాను కుమార్తె రాహేలును తన తల్లి సహోదరుడగు లాబాను గొర్రెలను చూచినప్పుడు అతడు దగ్గరకు వెళ్ళి బావి మీద నుండి రాతిని పొరలించి తన తల్లి సహోదరుడుగు లాబాను గొర్రెలకు నీళ్లు పెట్టెను యాకోబు రాహేలును ముద్దు పెట్టుకొని ఎలుగెత్తి ఏడ్చెను మరియు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుడనియు రిబ్కా కుమారుడనియు రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరుగెత్తిపోయి తన తండ్రితో చెప్పెను లాబాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారము వినినప్పుడు అతనిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని వచ్చి అతని కౌగిలించి ముద్దు పెట్టుకొని తన ఇంటికి తోడుకొని పోయెను అతడు ఈ సంగతులన్నీయో లాభానుతో చెప్పెను అప్పుడు లాభాను నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు అనెను అతడు నెల దినములు అతని యొద్ నివసించిన తరువాత లాభాను నీవు నా బంధువుడవైనందున ఊరకయే నాకు కొలువు చేసేదవా నీకేమి జీతము కావలనో చెప్పుమని యాకోబునడిగెను లాబానుకిద్దరు కుమార్తెలుండిరి వారిలో పెద్దదాని పేరు లేయా చిన్నదాని పేరు రాహేలు లేయా జబ్బు కండ్లు గలది రాహేలు రూపవతియు ఉండెను యాకోబు రాహేలును ప్రేమించి నీ చిన్న అయిన రాహేలు కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదనెను అందుకు లాబాను ఆమెను అన్యునికిచ్చుట కంటే మేలు నా యొద్ద ఉండుమని చెప్పగా యాకోబు రాహేలు కోసము ఏడు సంవత్సరములు కొలువు చేశను అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను తరువాత యాకోబు నా దినములు సంపూర్ణమైనవి గనక నేను నా భార్య యుద్ధకు పోవునట్లు ఆమెను నా కిమ్మని లాభాను అడగగా లాభాను ఆ స్థలములోనున్న మనుష్యులనందరినీ పోగుచేసి విందు చేయించి రాత్రివేళ తన కుమార్తె అయిన లేయాను అతని ఎద్దుకు తీసుకునిపోగా యాకోబు ఆమెను కూడెను మరియు లాబాను తన దాసి అయిన జిల్పాను తన కుమార్తె అయిన లేయాకు దాసిగా ఇచ్చెను ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాబానుతో నీవు నాకు చేసిన పని ఏమిటి రాహేలు కోసమే గదా నీకు కొలువు చేసి తిని ఎందుకు నన్ను మోసపుచ్చితివనెను అందుకు లాభాను పెద్దదానికంటే ముందుగా నిచ్చుట మా దేశ మర్యాద కాదు ఈమె యొక్క వారము సంపూర్ణము చేయుము నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేస్తునేలా అందుకై ఆమెను కూడా నీకిచ్చదనని చెప్పగా యాకోబు అలాగు చేసి ఆమె వారము సంపూర్తి అయిన తరువాత అతడు తన అయిన రాహేలును అతనికి భార్యగా ఇచ్చను మరియు లాబాను తన దాసియగు బిల్హాను తన అయిన రాహేలుకు దాసిగా ఇచ్చెను యాకోబు రాహేలును కూడెను మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరియేడేన్లు కొలువు చేశను లేయా ద్వేషింపబడుట యుహోవా చూచి ఆమె గర్భము తెరిచెను రాహేలు గొడ్రాలై ఉండెను లేయా గర్భవతి అయి కుమారుని కని యహోవా నా శ్రమను చూచియున్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అను పేరు పెట్టను ఆమె మరలా గర్భవతి అయి కుమారునికని నేను ద్వేషింపబడితి నన్న సంగతి యహోవ విన్నాడు గనుక ఇతని కూడా నాకు అనుకొని అతనికి షిమ్యోను అను పేరు పెట్టను ఆమె మరల గర్భవతి అయి కుమారునికని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొనియుండును అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనెను అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యహోవాను స్థుతించదననుకొని యూదా అను పేరు పెట్టెను అప్పుడు ఆమెకు కానుపు ఉడిగెను ఆది కాండము ముప్పైవ అధ్యాయము రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయ్యందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలము నిమ్ము లేని ఎడల నేను చచ్చదననెను యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా అతడు నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయిన దేవునికి ప్రతిగానున్నానా అనెను అందుకామే నా దాసి అయిన బిల్హా కదా ఆమెతో పొమ్ము ఆమె నా కొరకు పిల్లలను కనును అలాగున ఆమె వలన నాకునో పిల్లలు కలుగుదరని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భార్యగా ఇచ్చను యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చను ఆయన నా మొరను విని నాకు కుమారుని దయచేసిననుకొని అతనికి దాను అని పేరు పెట్టెను రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతి అయి యాకోబునకు రెండవ కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచి తిననుకొని అతనికి నఫ్తాలి అను పేరు పెట్టెను లేయా తనకు కానుపు ఉడుగుట చూచి తన దాసి అయిన జిల్పాను తీసుకొని యాకోబునకు ఆమెను భార్యగా ఇచ్చెను లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు కుమారుని కనగా లేయా ఇది అదృష్టమే గదా అనుకొని అతనికి గాదు అను పేరు పెట్టెను లేయా దాసి అయిన జిల్ప యాకోబునకు రెండవ కుమారుని కనగా లేయా నేను భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు కదా అని అతనికి ఆషేరు అను పేరు పెట్టెను గోధుమల కోత కాలంలో రూబేను వెళ్ళి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చెను అప్పుడు రాహేలు నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయమని లేయాతో అనగా ఆమె నా భర్తను తీసుకోంటివే అది చాలదా ఇప్పుడు నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లను తీసుకుందువా అని చెప్పాను అందుకు రాహేలు కాబట్టి నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్ల నిమిత్తము అతడు ఈ రాత్రి నీతో శయనించనని చెప్పాను సాయంకాలమందు యాకోబు పొలము నుండి వచ్చినప్పుడు లేయా అతనిని ఎదుర్కొనబోయి నీవు నా యద్దకు రావలను నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటినని చెప్పెను కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో శయనించెను దేవుడు లేయా మనవి వినెను గనక ఆమె గర్భవతి అయి యాకోబునకు ఐదవ కుమారుని కనెను లేయా నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేసెననుకొని అతనికి ఇషాకారు అను పేరు పెట్టెను లేయా మరల గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనెను అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కనియున్నాను గనుక అతడికను నాతో కాపురము చేయుననుకొని అతనికి జబూలును అను పేరు పెట్టెను ఆ తరువాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అను పేరు పెట్టెను దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించననుకొనెను మరియు ఆమె యహోవా మరి ఒక కుమారుని నాకు దయచేయునుగాక అనుకొని అతనికి యోసేపు అను పేరు పెట్టెను రాహేలు యోసేపును కనిన తర్వాత యాకోబు లాభానుతో నన్ను పంపివేయుము నా చోటికిని నా దేశమునకును వెళ్ళెదను నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించము అప్పుడు నేను వెళ్ళెదను వారి కోసము నీకు కొలువు చేసి తిని నేను నీకు కొలువు చేసిన విధమును నీ వెరుగుదువు గదా అని చెప్పాను అందుకు లాభాను అతనితో నీ కటాక్షము నా మీద నున్న ఎడల మాట వినుము నిన్ను బట్టి యహోవా నన్ను ఆశీర్వదించనని శకునము చూచి తెలుసుకుంటునని చెప్పను మరియు అతడు నీ జీతమింతయని నాతో స్పష్టముగా చెప్పుము అది ఇచ్చదనెను అందుకు యాకోబు అతని చూచి నేను నీకెట్లు కొలువు చేసిత్తినో నీ మందలు నా యుద్ధ ఎట్లుండెనో అది నీకు తెలియను నేను రాకమునుపు నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందెను నేను పాదము పెట్టిన చోటెల్లా ఎహోవా నిన్ను ఆశీర్వదించను నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాద్యము చేసుకుందునెను అప్పుడతడు నేను నీకేమి ఇయ్యవలనని అడిగినందుకు యాకోబు నీవు నాకేమీయూ ఇయ్యవద్దు నీవు నా కొరకు ఈ విధముగా చేసిన ఎడలా నేను తిరిగి నీ మందను మేపి కాచెదను నేడు నేను నీ మంద అంతటిలో నడిచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రె పిల్లలలో నల్లని ప్రతి దానిని మేకలలో మచ్చలైనను పొడలైనను గల వాటిని వేరుపరచెదను అట్టివి నాకు జీతమగును ఇక మీదట నాకు రావలసిన జీతమును గూర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగును మేకలలో పొడలైనను మచ్చలైనను లేనివన్నీయు గొర్రెపిల్లలలో నలుపు లేనివన్నీయు నా యొద్ నున ఎడల నేను దంగిలి తినని చెప్పవచ్చును అందుకు లాభాను మంచిది నీ మాట చెప్పుననే కానిమ్మనను ఆ దినమున లాభాను చారయనను మచ్చయనను గల మేకపోతులను పొడలైనను మచ్చలైనను గల పెంటి మేకలన్నిటినీ కొంచెము తెలుపుగల ప్రతిదాని గొర్రెపిల్లలలో నల్లవాటినన్నిటినీ చేసి తన కుమారుల చేతికి అప్పగించి తనకును యాకోబునకును మధ్య మూడు దినముల ప్రయాణమంత దూరము పెట్టెను లాభాని యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను యాకోబు చినారు జంగిసాలు అను చెట్ల చువ్వలను తీసుకొని ఆ చువ్వలలో తెల్లచారలు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు ఒలిచి మందలు నీళ్లు త్రాగ వచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలలోనూ గాళ్లలోను వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను యాకోబు ఆ గొర్రె పిల్లలను వేరుచేసి చారలు గల వాటి తట్టును లాభాను మందలలో నల్లని వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందలను మందలతో నుంచక వాటిని వేరుగా ఉంచెను మందలో బలమైనవి చూలు కట్టినప్పుడెళ్లను అవి ఆ చువ్వల ఎదుట చూలు కట్టునట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలలో ఆ చువ్వలు పెట్టెను మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు అట్లు బలహీనమైనవి లాబానుకును బలమైనవి యాకోబునకును వచ్చెను ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసీలు దాసులు ఒంటెలు గాడిదలు గలవాడాయను